పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హిట్స్ అండ్ ఫ్లాప్స్ మూవీస్ గురించి ఇప్పుడు చూద్దాం. పవన్ కళ్యాణ్ నటించిన మొట్టమొదటి సినిమా అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి. 1996లో రిలీజ్ అయిన ఈ మూవీ బిలో యావరేజ్ మూవీగా నిలిచింది. రెండవ మూవీ గోకులంలో సీత. 1997లో రిలీజ్ అయిన ఈ మూవీ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక మూడవ మూవీ సుస్వాగతం. 1998లో రిలీజ్ అయిన ఈ మూవీ బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. ఇక నాలుగో మూవీ తొలి ప్రేమ. 1998లోనే రిలీజ్ అయిన ఈ మూవీ కూడా బ్లాక్ బాస్టర్ హిట్ను సొంతం చేసుకుంది. ఐదవ మూవీ తమ్ముడు. 1999లో రిలీజ్ అయిన ఈ మూవీ కూడా బ్లాక్ బాస్టర్ హిట్ను సొంతం చేసుకుంది. ఆరవ మూవీ బద్రి. 2000 సంవత్సరంలో రిలీజ్ అయిన ఈ మూవీ సూపర్ హిట్గా నిలిచింది. ఏడవ మూవీ ఖుషి. 2001లో రిలీజ్ అయిన ఈ మూవీ బ్లాక్ బాస్టర్ హిట్గా సొంతం చేసుకుంది. ఎనిమిదవ మూవీ జానీ. 2003లో రిలీజ్ అయిన ఈ మూవీ డిజాస్టర్గా నిలిచింది. తొమ్మిదవ మూవీ గుడుంబా శంకర్. 2004లో రిలీజ్ అయిన ఈ మూవీ ఫ్లాప్ టాక్ను సొంతం చేసుకుంది. 10వ మూవీ బాలు. 2005లో రిలీజ్ అయిన ఈ మూవీ బిలో యావరేజ్గా నిలిచింది. 11వ మూవీ బంగారం. 2006లో రిలీజ్ అయిన ఈ మూవీ ఫ్లాప్గా నిలిచింది. 12వ మూవీ అన్నవరం. 2006లోనే రిలీజ్ అయిన ఈ మూవీ యావరేజ్గా నిలిచింది. 13వ మూవీ జల్సా. 2008లో రిలీజ్ అయిన ఈ మూవీ సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. 14వ మూవీ పులి. 2010లో రిలీజ్ అయిన ఈ మూవీ ఫ్లాప్గా నిలిచింది. 15వ మూవీగా వచ్చిన తీన్మార్ 2011లో రిలీజ్ అయి డిజాస్టర్ టాక్ను సొంతం చేసుకుంది. 16వ మూవీ పంజా. 2011లో రిలీజ్ అయిన ఈ మూవీ ఫ్లాప్ టాక్ను సొంతం చేసుకుంది. 17వ మూవీ గబ్బర్ సింగ్. 2012లో రిలీజ్ అయిన ఈ movie all time industry hit black బస్టర్గా నిలిచింది. 18వ మూవీ కెమెరామెన్ గంగతో రాంబాబు. 2012లోనే రిలీజ్ అయిన ఈ మూవీ బిలో యావరేజ్ టాక్ను సొంతం చేసుకుంది. 19వ మూవీ అత్తారింటికి దారేది. 2013లో రిలీజ్ అయిన ఈ మూవీ ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా, బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. 20వ మూవీ గోపాల గోపాల. 2015లో రిలీజ్ అయిన ఈ మూవీ ఎబో యావరేజ్గా నిలిచింది. 21వ మూవీ సర్దార్ గబ్బర్ సింగ్. 2016లో రిలీజ్ అయిన ఈ మూవీ ఫ్లాప్ టాక్ను సొంతం చేసుకుంది. 22వ మూవీ కాటమరాయుడు. 2017లో రిలీజ్ అయిన ఈ మూవీ బిలో యావరేజ్గా నిలిచింది. 23వ మూవీ అజ్ఞాతవాసి. 2018లో రిలీజ్ అయిన ఈ మూవీ డిజాస్టర్గా నిలిచింది. 24వ మూవీ వకీల్ సాబ్. 2021లో రిలీజ్ అయిన ఈ మూవీ ఎబోవ్ యావరేజ్గా నిలిచింది.
25వ మూవీ భీమ్లా నాయక్. 2022లో రిలీజ్ అయిన ఈ మూవీ అబోవ్ యావరేజ్గా నిలిచింది. ఇక 26వ మూవీ 2023లో రిలీజ్ అయిన ఈ మూవీ బ్రో. ఇది ఫ్లాప్ టాక్ను సొంతం చేసుకుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ నటించిన 26 సినిమాల లిస్ట్, హిట్స్ అండ్ ఫ్లాప్స్ movies. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.